Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ బాగీ అండ్ పిల్లల దగ్గరికి వచ్చి బాగీ చెప్తున్న మాటలన్నీ వింటూ ఉంటాడు. ఏమండి, నిజంగా కడుపులో ఉన్న బిడ్డ మాట్లాడుతుందండి అని బాగీ అండ్ అంజు చెప్పినా అమర్ మాత్రం వెరీ ప్రాక్టికల్ అండ్ లాజికల్గా వాళ్ళకన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. చూడు బాగీ, బిడ్డ కడుపులోండి బయటపడిన తర్వాత మొదటిగా ఏడుస్తుంది, అదే తన ఫస్ట్ స్వరం. తను 2 ఏళ్ల తర్వాత మాటలు నేర్చుకుంటుంది. అలాంటిది ఇప్పుడు అవేమీ లేకుండా కేవలం మూమెంట్స్ ఉండే స్టేజ్లోనే తను నీతో మాట్లాడడం అనేది it's highly impossible. అదంతా నీ హెల్యూసినేషన్ అని నేను చెప్తున్నాను కదా. నీ మాటలు విని ఇదిగో ఈ అంజు కూడా నీతో పాటు ఇలా ప్రాంక్ చేస్తుంది, నువ్వేమీ పట్టించుకోవద్దు. సరే, మీరు నన్ను నమ్మటం లేదు కాబట్టి ఇంకొకటి, ఒకవేళ నీకు ఎప్పుడైనా పాప మాట్లాడినట్టు అనిపించింది అనుకో, నన్ను పిలవాలి, అప్పుడు నేను పాప మాటలు వింటాను, ఓకేనా అని అంటారు అమర్. ఓకే డాడ్, ఈ డీల్ నాకు ఓకే, పాప నాతో మాట్లాడినప్పుడు నేను మిమ్మల్ని పిలుస్తాను అని హ్యాపీగా చెప్తుంది అంజు. ఇంకలా పిల్లలు అందరూ కలిసి హ్యాపీగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ వాళ్ళ క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రణ్వీర్ని డిక్కీలో లాక్ చేసి వెళ్ళిపోతుంది కదా మనోహరి. రణ్వీర్కేమో ఇంకా కార్లో ఊపిరాడదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంకా అలా కార్ని కొడుతూ ఉంటాడు, బట్ నో యూజ్. అప్పుడే మనోహరికి గుర్తొస్తుంది, హో అయ్యో రణ్వీర్ కార్లోనే ఉండిపోయాడు కదా అని చెప్పి ఇంకా రణ్వీర్ చెంబా ఇద్దరు బయటకు వస్తారు. వచ్చి చెంబా వెళ్ళు, వెళ్ళి డిక్కీ ఓపెన్ చేయి, అమర్ పిల్లలు అందరూ లోపలే ఉన్నారు వెళ్ళు అని చెప్పేసరికి ఇంకా అలా లోపలికి వెళ్తారనమాట. ఇంకా డిక్కీ ఓపెన్ చేయడానికి చెంబా వెళ్తుంది. ఓపెన్ చేద్దామంటే లాక్ వేసి ఉంటుంది. మనోహరి లాక్ ఓపెన్ చేయి అని అంటారు. లాక్ ఓపెన్ చేసేసరికి అది చాలా పెద్ద సౌండ్ వస్తుంది. ఇంకా వెంటనే కార్ సౌండ్ వచ్చేసరికి అమర్ అలా ఏంటి సౌండ్ అని కిందకి నడుచుకుంటూ వస్తాడు. అమర్ని చూసి ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతుంది. అమర్ నువ్వేంటి ఇక్కడ అని అడుగుతుంది. ఏంటి మనోహరి, కార్ ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతారు. అబే అలాంటిదేం లేదా అమర్ అని అనేసరికి మరి సౌండ్ ఏంటి ఇంకా వస్తోంది అని ఇంకా అలా అమర్ అయితే కార్ దగ్గరికి వచ్చి కార్ని మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. మనోహరి కార్లో ఏదో ప్రాబ్లం వచ్చింది, ఒకసారి కీ ఇవ్వు, డిక్కీ ఓపెన్ చేస్తాను, దీనిలోండి ఏదో సౌండ్ వస్తుంది అని చెప్పడంతో ఇంకా వెంటనే భయపడుతూ ఉంటుంది మనోహరి. అలా ఇటువైపేమో ఈ రణ్వీర్ మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఎలా తప్పించుకోవాలా తప్పించుకోవాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అలా కరెక్ట్గా అమర్ కీ డిక్కీ తీసి ఓపెన్ చేసి చూడగానే వెంటనే రణ్వీర్ అక్కడ దొరికిన ఒక బ్లాక్ కవర్ క్లాత్ని కప్పేసుకుంటాడు. కప్పుకొని ఇంకా అలా వెంటనే కదలకుండా శిలా విగ్రహంలో అలా ఉంటాడనమాట. ఇంకా అమర్ ఆ డిక్కీ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసేసరికి అందులో బాక్స్ కనబడుతుంది. మనోహరి ఈ బాక్స్ ఏంటి అని అడుగుతారు. ఏం లేదు అమర్, మేకప్ కిట్.
Thank you Amar అని చెప్పి ఇంకా అలా బాగీ అయితే పిలుస్తుందని అమర్ని వెళ్ళమంటుంది. అమర్ సరిగ్గా గమనించకుండా వెళ్ళిపోతాడు. సో మనోహరి వెంటనే రణ్వీర్ రణ్వీర్ అని పిలుస్తుంది. అమ్మయ్య మనోహరి, అమర్ వెళ్ళిపోయాడా అని అడుగుతారు. వెళ్ళిపోయాడు, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి. Thank you Ranveer, బాగా ఎస్కేప్ అయ్యావు. సరే నువ్వు ఇప్పుడు బ్యాక్ డోర్ నుండి నిన్ను పైకి తీసుకువెళ్తాను, త్వరగా రా అని ఇంకా రణ్వీర్నైతే మనోహరి బ్యాక్ డోర్ నుండి ఒక రూమ్కి తీసుకువెళ్తుంది. ఇదిగో ఇది స్టోర్ రూమ్, ఇక్కడికి ఎవరూ రారు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసరికి అలాగే మనోహరి అని ఇంకా అలా రణ్వీర్ అమర్ ఇంట్లోనే తల దాచుకునేలా చేస్తుంది మనోహరి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అమర్ ఇంకా కాల్స్లో మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటే బాగి అమర్ దగ్గరికి వస్తుంది. ఏమండి ఎందుకు మీరు అంత టెన్షన్ తీసుకుంటున్నారు, పోనీ నేను ఆగిపోనా అని అడుగుతుంది. లేదు బాగి, నువ్వు పిల్లలు ఖచ్చితంగా ఊరు వెళ్ళాల్సిందే, నేను వస్తాను, కాకపోతే నాకు కొంచెం టైం పడుతుంది అని అంటారనమాట. ఇంకా అలా అమర్, ఏమండి ఏమీ అనుకోకపోతే నాకు ప్రాబ్లం చెప్పండి, నేను మీకు ఏదైనా సొల్యూషన్ని ఇవ్వగలనేమో అని అనుకుంటున్నాను అని అంటుంది బాగి. బాగి నువ్వు ఈ టైంలో అని అనేసరికి పర్లేదండి చెప్పండి అని అడుగుతుంది. ఒకరు బాంబు కొన్నారు బాగి, అది ఎక్కడ పెట్టారో తెలీదు, ఎక్కడ బ్లాస్ట్ అవుతుందో కూడా తెలీదు, కొనింది ఎవరో కాదు రణ్వీర్. నాకెందుకో దీని వెనక ఉన్నది ఖచ్చితంగా రణ్వీర్ వాళ్ళ వైఫ్ అని అనిపిస్తుంది. ఇప్పుడు రణ్వీర్ ఎక్కడున్నాడో తెలీదు, ఎక్కడ దాక్కున్నాడో కూడా ఎవరికీ తెలీదు. కాబట్టి ఎలా అయినా రణ్వీర్ ఎక్కడున్నాడో తెలుసుకోవాలి, వాళ్ళ వైఫ్ ఎవరో తెలుసుకోవాలి అని అమర్ అంటారు. ఏమండి నేను చెప్పేది ఒకసారి వినండి, రణ్వీర్ వాళ్ళ వైఫ్ని మీరు వెతుకుతున్నారు, రణ్వీర్ ఇంటికి వెళ్ళాను అంటున్నారు. అలాంటప్పుడు రణ్వీర్ ఇంట్లో వాళ్ళకి వైఫ్కి సంబంధించిన ఏదో ఒక ఫోటో కానీ వాళ్ళ సర్టిఫికేట్ కానీ, లేకపోతే ఆ రోజు మీరు చూశాను అన్నారు కదా, అలా ఏదైనా ఒక పిక్ దొరకచ్చు కదా, ఒకసారి మళ్ళీ వెళ్ళి వెతకండి, ఖచ్చితంగా మీకు ఆన్సర్ దొరుకుతుంది. నాకు తెలిసి మీరు బ్రెయిన్ నిండా ఇప్పుడు క్వశ్చన్స్తో ఎలా ఫిల్ అయిపోయిందో ఒక్కసారి రణ్వీర్ వైఫ్ని చూసిన తర్వాత మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది అని చెప్పి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా వెంటనే అమర్, నిజమే కదా, నేను రణ్వీర్ వాళ్ళ వైఫ్ గురించి వెతికినప్పుడు వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా తనకు సంబంధించిన ఏదో ఒక క్లూ ఉంటుంది, వెంటనే వెళ్ళాలి అని ఇంకా అమర్ రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మ్యారేజ్ ఫోటో కోసం వెతుకుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా బాగీ దగ్గరికి రామూర్తి వస్తారు. అమ్మ బాగీ, ఇదిగో అమ్మా నీకోసం అన్నీ తెప్పించాను, ఇదిగో నువ్వు కట్టుకోబోయే పట్టు చీర, ఇది నేనే దగ్గరుండి నేచేలా చేశానమ్మా, బాగుందా అని అడుగుతారు. చాలా బాగుంది నాన్న అని అంటుంది పాపం బాగీ. ఇంకా అలా హ్యాపీగా బాగీ అయితే ఊరు బయలుదేరుతుంది రామూర్తితో. ఇంకా పిల్లలందరూ హ్యాపీగా వెళ్తూ ఉంటే మనోహరి మాత్రం, బాగీ నువ్వు వెళ్ళు, నేను నీ మృత్యువు నీతో పంపిస్తాను అని అనుకుంటూ ఒక్క నిమిషం నేను కూడా అని చెప్పి ఇంకా అలా కారులో అయితే బాంబును పెడుతుందనమాట బాగీకి మనోహరి. ఇప్పుడు కారులో వెళ్తూ ఉంటుంది కదా, మధ్యదారిలో బ్లాస్ట్ అయిపోతుంది అని ఇంకా చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా అలా ఇంకా రామూర్తి వాళ్ళ జర్నీని అయితే స్టార్ట్ చేస్తారు. రణ్వీర్ దగ్గరికి వస్తుంది మనోహరి. రణ్వీర్ నీకేం కాలేదు కదా అని అంటుంది. లేదు మనోహరి, అయినా మనం ఎప్పటికైనా దొరికిపోతామేమో కదా అని అంటారు. నువ్వేం కంగారు పడద్దు, మనమేం దొరకంలే అని చెప్పి ఇంకలా మనోహరి అయితే లైక్ తన్ని ఓదారుస్తూ ఉంటుంది రణ్వీర్ని. ఇది ఇలా ఉండగా అమర్ రణ్వీర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళి ఇంకా వెంటనే రణ్వీర్నైతే మొత్తం వెతుకుతూ ఉంటాడు వాళ్ళ వైఫ్ ఫోటో కోసం. వెతికేసరికి క్లియర్గా ఆ ఫోల్డర్లో మనోహరి రణ్వీర్ ఫోటో కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అమర్. ఇంకా ఫోటో చూసి, అంటే ఇన్నాళ్ళు మనోహరి మాతో పాటు ఉంటూ మా మనిషిలా ఉంటూ ఇంతలా మమ్మల్ని మోసం చేస్తుందా అని ఇంకా అమర్ అయితే ఆ ఫోటో తీసుకొని వెంటనే బయలుదేరుతాడు. బయలుదేరి ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట మనోహరి వైపు. మనోహరి మనోహరి అని గట్టిగా పిలుస్తాడు. ఒక్కసారిగా కిందికి వస్తుంది మనోహరి. అమర్ ఏమైంది అమర్ అని అడుగుతుంది. అంటే నువ్వు రణ్వీర్ భార్యాభర్తలు అనమాట, ఈ విషయాన్ని నాకెందుకు చెప్పలేదు అని అడుగుతాడు రణ్వీర్ గురించి అమర్. అంటే అమర్ అది ఈ విషయం ఇది అబద్ధం అమర్, ఇది అబద్ధం, రణ్వీర్ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అమర్, కావాలని ఇలా చేస్తున్నాడు అని ఇంకా దబాయించేస్తుందనమాట మనోహరి. ఇదంతా పైనుండి వింటున్న రణ్వీర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే నీకు రణ్వీర్కి ఎలాంటి రిలేషన్ ఇప్పుడు లేదా? ఇప్పటి వరకు నువ్వు రణ్వీర్తో ఎప్పుడు మాట్లాడలేదా అని గట్టిగా అడుగుతాడు అమర్. లేదమర్, రణ్వీర్ ఎక్కడున్నాడో నాకు తెలీదు అని చెప్పేసరికి, అబద్ధం అమరేంద్ర, నేను ఇక్కడే ఉన్నాను, ఈ మనోహరి నిందనంతా నాపై నెట్టేసి నన్ను చంపేయాలని చూస్తుందని నాకు ఇప్పుడు అర్థమైంది అమరేంద్ర. ఇప్పుడు చెప్తున్నాను విను, తను నా భార్యే, తను చెప్పిందనే నేను ఆ బాంబుని కొన్నాను. అది కూడా ఎందుకో తెలుసా? నీ వైఫ్ బాగిని చంపడానికి, నిన్ను దక్కించుకోవడానికి ఈ మనోహరి చాలా ప్లాన్లు వేసిందని మనోహరి గురించి అన్ని నిజాలు చెప్పేయడంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. వెంటనే మనోహరిని, ఎందుకు ఇలా చేసావు, ఛీ, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది, నీ మొహం చూడాలన్న చిరాగ్గా ఉంది, నిన్ను ఖచ్చితంగా అరెస్ట్ చేయించాలి, శిక్ష వేసేలా చేయాలి అని చెప్పి ఇంకా అలా అమర్ అయితే పోలీసులకి కాల్ చేసి మనోహరిని జైలుకి పంపిస్తాడు. ఇంకా వెంటనే అమర్ కారులో పరుగు పరుగున బాగీ వాళ్ళ ఊరికి బయలుదేరుతాడు. వాళ్ళప్పుడే కారులో వెళ్తూ ఉంటే బాగీకి మాత్రం పాపం ఏదో డౌట్గా అనిపిస్తూ ఉంటుంది. అమ్మా అమ్మా అని పొట్టలో నుండి సౌండ్ వస్తూ ఉంటుంది. పాప పాప మళ్ళీ మాట్లాడుతుంది అని అనేసరికి, అమ్మా కార్ దిగమ్మా కార్ దిగమ్మా అని అంటూ ఉంటుంది పాప. ఇదేంటి పాప కారు దిగమంటుంది, ఏమవుతుంది? అమ్మా ప్లీజ్ అమ్మా కార్ దిగమ్మా అని అంటుంది. ఒక నిమిషం డ్రైవర్ కారు ఆపు, నాన్న ఒకసారి బయటికి రండి, పిల్లలు మీరు కూడా అని చెప్పి అందరినీ కారు దిగమంటుందన్నమాట. పాపం బాగి ఏమైందమ్మా అని అడుగుతారు. నాన్న ముందు కారు దిగుతాను నాన్న అని చెప్పి ఇంకలా కారు దిగి దూరంగా వచ్చేస్తారు. కరెక్ట్గా అప్పుడే బాంబు అనేది బ్లాస్ట్ అయిపోతుంది. ఇంకా ఒక్కసారిగా బాగి వాళ్ళందరూ చూసి షాక్ అయిపోతారు. అమర్ అక్కడికి వస్తాడు. బాగి బాగి అని అరుస్తూ ఉంటే ఏమండి నేను ఇక్కడున్నాను అని అంటుంది బాగి. ఒక్కసారిగా బాగీని చూసి మళ్ళీ పోయిన ప్రాణం లేచొచ్చినట్టు అనిపిస్తుందన్నమాట అమర్కి. ఇంకా వెంటనే బాగీని హక్ చేసుకొని, బాగి నీకేం కాలేదు కదా అని అడుగుతారు అమర్. లేదండి నాకేం కాలేదు అని అంటుంది బాగి. కారులో బాంబు ఉంది, అది కూడా సెట్ చేసింది ఎవరో కాదు మనోహరి, మనోహరి కావాలనేదంతా అని జరిగిందంతా చెప్తారు. అవునా, మనోహరి గురించి ఇప్పటికైనా మీరు నిజం తెలుసుకున్నారు బాబుగారు, ఆ రాక్షసిని జైలుకి పంపించారు, సంతోషంగా ఉంది అని అంటారు రామ్మూర్తి. ఇంకా వెంటనే అమర్, అవును నువ్వు సడన్గా కారు ఎలా దిగావు బాగి, నేను ఫోన్ ట్రై చేస్తున్నా సరే నీ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందని కంగారు కంగారుగా వచ్చాను, నువ్వు బయటికి రావాలనే థాట్ నీకు ఎలా వచ్చింది అని అడుగుతారు. ఏమండి నేను చెప్తే మీరు వినలేదు కదా, పాపే చెప్పిందండి, పాప నన్ను త్వరగా బయటికి రమ్మని చెప్పింది, అమ్మ కారు దిగమ్మ కారు దిగమ్మ అనింది, నేను వెంటనే కారు దిగి వచ్చేశాను, బాంబ్ బ్లాస్ట్ అయిపోయింది అని అంటుంది బాగి. ఇంకా వెంటనే అమర్ బాగి పొట్టవైపు చూస్తూ ఇంకా అలా పొట్టపై చేయి వేసి, చిట్టి తల్లి నువ్వేనా మమ్మీని కాపాడింది అని అడుగుతారు అమర్. అవును డాడీ అని సౌండ్ వినపడుతుంది. ఒక్కసారిగా అమర్ ఆ సౌండ్ విని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. అంటే నిజంగా పాప మాట్లాడుతుంది, తనతో కూడా మాట్లాడింది అని అమర్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా మన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు, ఇంకా మనం ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, మన జీవితంలో ఎలాంటి సమస్యలు లేవు అని ఇంకా అలా పాపం హ్యాపీగా అమర్ అయితే ఇంకా రామ్మూర్తి వాళ్ళ ఊరికి తీసుకువెళ్ళి బాగీకి శ్రీమంతం జరిపిస్తూ ఉంటారు. బంధుమిత్రుల సమక్షంలో బాగీకి అంగరంగ వైభవంగా శ్రీమంతం జరుగుతూ ఉంటే ఇంకా అమర్ నిండు నూరేళ్లు పాపకి హ్యాపీగా ఆయుష్ ఉండాలని దీవిస్తూ అమర్ బాగీకి ఇద్దరికీ అందరూ బ్లెస్ చేస్తూ ఉంటారు. అదంతా పైనుండి చూస్తున్న అరుంధతి ఒకవైపు నా చెల్లెలికి నాకు జరగనట్టు శ్రీమంతం జరుగుతుంది అని సంతోషపడాలో, లేకపోతే పాప అల్పాయుష్తో పుడుతుంది అని బాధపడాలో అర్థం కావట్లేదు అని పాపం చాలా బాధపడుతూ ఉంటుంది అరుంధతి. కరెక్ట్గా అలా ఇంకా బాగీ శ్రీమంతం అయితే పూర్తయిపోతుంది. రామ్మూర్తి అంగరంగ వైభవంగా అన్ని ఏర్పాట్లు చేసి ఇంకందరికీ బంతి భోజనం పెట్టి బంధుమిత్రులందరినీ పలకరిస్తూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి బాలిక నీవిప్పుడు భూలోకానికి వెళ్ళాలి అని అంటారు యమధర్మరాజు. అదేంటి గుప్తా గారు, ఎందుకు నన్ను వెళ్ళమంటున్నారు, నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది అరుంధతి. లేదు బాలిక, ఒక దైవ కార్యము చేత నీవు ఖచ్చితముగా భూలోకానికి వెళ్ళాలి, వెలుము బాలిక అని ఇంకలా తన్నైతే పంపిస్తారు యమధర్మరాజు చిత్రగుప్త భూలోకానికి. పాపం అరుంధతి భూలోకానికి వస్తుంది. కరెక్ట్గా అరుంధతి అలా భూలోకానికి వస్తుంది. బాగీకి పెయిన్ స్టార్ట్ అవుతాయి. ఇంకా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది బాగీ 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 ఏమైంది అని అంటారు. ఏమండి కడుపంతా నొప్పిగా ఉంది అని అంటుంది. బాగీకి డెలివరీ పెయిన్ స్టార్ట్ అయినట్టున్నాయి, త్వరగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అని ఇంకా రామ్మూర్తి అమర్ అందరూ బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇదంతా అరుంధతి చూస్తూ చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అమర్ అయితే తనకి పాప పుట్టబోతుంది అని ఇంకా పాపం హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే డాక్టర్స్ అయితే పాపని డెలివరీ చేస్తారు. చేసిన తర్వాత పాపలో ఎలాంటి చలనం ఉండదు, పాపకి ఊపిరి ఆడదు. ఇంకా డాక్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సార్ మీతో కొంచెం మాట్లాడాలి అని అమర్ని లోపల పిలుస్తారు. ఏమైంది డాక్టర్ అని అడుగుతారు. సార్ పాపలో ఎలాంటి టచ్ లేదు, పుట్టగానే ఏ పాప అయినా ఏడుస్తారు, బట్ మీ పాప ఏడవటం లేదు సార్, తన హార్ట్ బీట్ కంప్లీట్గా ఆగిపోయింది సార్ అని చెప్పడంతో ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతారు. అందుకే పాప మాట్లాడుతుందా, మా రుణం ఇలా మమ్మల్నితో మాట్లాడైనా మాతో ఇలా స్నేహాన్ని పెంచుకుందా అని, పాప చనిపోయిందా అని ఇంకా పాపం అమర్ చాలా బాధపడుతూ పాపని తన చేతుల్లోకి తీసుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి అరుంధతికి ఏదో మ్యాజిక్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఇదేంటి నాకు ఇలా అనిపిస్తుంది, నాకు ఏంటి ఇలా అనిపిస్తుంది, రాజుగారు రాజుగారు అని అరుస్తూ ఉంటుంది అరుంధతి. ఇంకా వెంటనే అరుంధతి అలా ఒక సూక్ష్మంగా మారి వెంటనే ఒక వెలుగులాగా పాపలోకి ప్రవేశిస్తుంది. ఒక్కసారిగా అరుంధతి పాపలోకి ప్రవేశించగానే పాప ఏడుస్తూ ఉంటుంది. పాప ఏడ్చిన వెంటనే అమర్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. డాక్టర్ డాక్టర్ పాప పాప అని అనేసరికి నిజంగా ఇది ఒక మిరాకిల్ సార్, పాప బ్రతికింది, it's real a god gift child to you, మీరు నిజంగా చాలా లక్కీ సార్ అని చెప్పి ఇంకా బ్రతికిన పాపని బాగీకి చూపిస్తారు. బాగీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. పాపం యమధర్మరాజు, బాలిక, ఈ 6 నెలలు నీవు ఏ దుష్ట శక్తి బారిన పడకుండా నీకు ఇక్కడ మేము రక్షణ ఇచ్చేదము, నీలాంటి పుణ్యవంతమైన ఆత్మ కోరుకున్న కోరికని మేము ఎందుకు తీర్చాం బాలిక, దీర్ఘాయుష్మాన్ భవ అని ఇంకా పాపలో ఉన్న అరుంధతిని దీవిస్తూ ఉంటారు యమధర్మరాజు. అలా పాప హ్యాపీగా బ్రతకడంతో బాగి అమర్ పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ అయితే పాస్ అవుతాయి. ఉయ్యాల ఫంక్షన్ చేసి బారసాలలో చిట్టి పాపకి అరుంధతి అని పేరు పెడతారు. అదంతా చూస్తూ పిల్లలందరూ అరుంధతి చుట్టూ తిరుగుతూ ఆడుకుంటూ ఉంటారు. అలా ఇంకా డేస్ మంత్స్గా, మంత్స్ ఇయర్గా, పాస్ అయిపోతూనే ఉంటాయి. పాపకి 4 years వస్తాయి. ఇంకా పాప నడుచుకుంటూ వస్తుంది. అప్పుడే అమర్ జాగింగ్కి వెళ్ళి వస్తారు. గుడ్ మార్నింగ్ డాడీ అని అంటుంది చిట్టి అరుంధతి. గుడ్ మార్నింగ్ ఆరు, ఏంటి నువ్వు ఇంకా ఇవాళ నీ ప్లే స్కూల్కి ఫస్ట్ డే కదా, వెళ్ళలేదా అని అడుగుతారు. డాడీ నేను వెళ్ళిపోతే మరి మమ్మీతో ఎవరుంటారు అని అడుగుతుంది. ఈ తెలివితేటలకేమీ తక్కువ లేదు, నీకన్నీ మీ అక్క అంజు పోలికలేనా, నా ఆరు పోలికలు ఒక్కటి కూడా రాలేదా అని అంటారు అమర్. అలా అనద్దు డాడీ, అయినా అంజు అక్క నా పార్టీ ఏంటి, అంజు అక్క ఎప్పుడు నన్ను కొడుతూనే ఉంటుంది, తిడుతూనే ఉంటుంది అని అంటుంది చిట్టి అరుంధతి. ఇదంతా వెనకాల నుండి బాగి అంజు వింటూ ఉంటారు. అంజు వెంటనే చిట్టి అరుంధతి దగ్గరికి వచ్చి, ఏంటి నేను నిన్ను కొడుతున్నానా, నేను నిన్ను తిడుతున్నానా, నేనే ఓవర్ అనుకుంటే నువ్వు నాకంటే ఓవర్ చేస్తావా అని ఇంకా చిట్టి పాప వెనకాల పరిగెడుతూ ఉంటుంది అంజు. వద్దక్క కొట్టద్దక్క అని చెప్పి ఇంకా గిరిగిరా తిరుగుతూ ఉంటుంది చిట్టి ఆరు. అదంతా చూస్తూ బాగి అమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా పిల్లలందరూ కూడా వచ్చి చిట్టి అరుంధతి, బాగి, అమర్ చుట్టూ తిరుగుతూ హ్యాపీగా వాళ్ళ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. మనోహరి మాత్రం జైల్లో కఠిన కారాగార శిక్షని అనుభవిస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.